Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల సంగతి అందరికీ తెలిసిందే. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. ఈ ఓటుకి నోటు కేసు మీద the briefed మీ అన్న ఒక్క పదం తప్ప ఇక మిగతావేవి కూడా అందులో ఆయన డబ్బులు ఇస్తాము, ఇది చేస్తామని చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారి వాయిస్లో లేదు. మీకు నచ్చింది చెయ్యండి, మీరు ఏం చేస్తారో మీకు నచ్చింది చెయ్యండి అని చెప్పారు. అలాగే యాభై లక్షల రూపాయలు revanth reddy తీసుకెళ్ళి ఆంగ్లో ఇండియన్ అయినటువంటి స్టీఫెన్సన్కి ఇవ్వడం జరిగింది. ఆయన అప్పటికే కెమెరా పెట్టుకొని ప్రభుత్వానికి ముందే చెప్పుకొని కేసీఆర్కి ఇలాగ అడుగుతున్నారు, ఇలాగ తీసుకొస్తున్నారు ఇది అని చెప్పి మొత్తం టీం రెడీ చేసుకుని revanth reddyని అక్కడ అక్కడే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఏం చేశారనేది తెలిసిందే. సో revanth reddy కూడా చెప్పారు, ఇది ఎందులోకి వస్తుంది, నేను డబ్బులు ఇచ్చానంటున్నారు, డబ్బులు ఇచ్చిన దాంట్లో కేసు ఏ విధంగా వస్తుంది, ఏ ఏ రకంగా దీంట్లో ఉంది, దీంట్లో నేను ఆయనతో మాట్లాడినటువంటి మాటలకి దానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయాలి అన్నదానికి ఏం జరిగిందనే దాని మీద అసలు ఏ సెక్షన్ ప్రకారం ఇది అవుతుంది అంటూ గతంలోనే ఆయన చెప్పడం జరిగింది. సరే, అది పక్కన పెడదాం. సో సుప్రీంకోర్టుకి చేరింది ఈసారి. సుప్రీంకోర్టుకి చేరిన దాంట్లో ఎవరైతే ఇందులో ఉన్నారో మత్తయ్య, జెరూసలేం మత్తయ్య అనేటువంటి వ్యక్తి, ఆయన చెప్తున్నటువంటి వివరాలుగా దీంట్లో నమోదవుతున్నాయి. అయితే ఏ ఫోర్గా ఉన్నటువంటి నిందితుడి మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది గురుస్వామి కోర్టుకు చెప్పారు. హైకోర్టే ట్రయల్ నిర్వహించి తీర్పు కూడా ఇచ్చేసిందని ప్రభుత్వం పేర్కొంది. ఇదంతా అయింది. సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. వాదనలు జరిగిన నేపథ్యంలో తీర్పుని రిజర్వ్ చేసింది. దీంట్లో ఆయన చెప్పినటువంటి పాయింట్స్ చూస్తే, ఈ ఆయన మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ని కొట్టేయడం మీద సుప్రీం ధర్మాసనంలో రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేసింది. దీని మీద వాదనలు జరగా సుప్రీం తీర్పును రిజర్వ్ చేసింది. ఛార్జ్షీట్లో ఎఫ్ఐఆర్లో ఏ ఫోర్గా నిందితుడి మీద చర్యలు తీసుకోవద్దు అంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందంటూ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది చెప్పడం ఇదంతా అయ్యింది. హైకోర్టే ట్రయల్ నిర్వహించి ఇచ్చింది అని చెప్పి చెప్పేశారు. అలాగే నిందితుడి మీద ఎఫ్ఐఆర్ కొట్టివేయడం దర్యాప్తుపై ప్రభావం చూపుతుంది కాబట్టి దర్యాప్తు కొనసాగించేందుకు అవకాశం ఇవ్వాలని కోర్టును సర్కారు కోరింది. అయితే కోర్టులో హైకోర్టు అన్ని అంశాలు పరిశీలించిన తర్వాతే ఆదేశాలు ఇచ్చిందంటూ మత్తయ్య తరఫు న్యాయవాది కూడా దీనికి సంబంధించి చెప్పడం అనేది జరిగింది. ఇది సుప్రీంకోర్టులో అయ్యింది. ఇక సుప్రీంకోర్టుకు సంబంధించి ఈయన లేఖ రాశారు. ఏంటంటే రిజర్వ్ చేసినందుకు గాను ఈ మత్తయ్య చేసినటువంటి రాసినటువంటి లేఖ, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలోని ఈ ఓటుకు నోటు కేసు నమోదైంది అని, కౌంటర్ కేసుగా టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన టెలిఫోన్ ట్యాపింగ్ కేసు కూడా పెండింగ్లోనే ఉందనే విచారణ ఈ అంశాన్ని విచారణ సందర్భంగా ప్రభుత్వ న్యాయవాది చెప్పలేదు అని, కేసులో అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఆధారాలన్నింటినీ తోచిపెట్టారు అని, ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ఇవ్వడానికి సహకరించిన అప్పటి ముఖ్యమంత్రి ప్రమేయం కూడా ఉందనే విషయాన్ని న్యాయవాది చెప్పడం మర్చిపోయారు అని పేర్కొన్నారు. త్వరలో ప్రకటించబోయే తుది తీర్పులో తాను ప్రస్తావించిన విషయాలను కూడా పరిగణలోకి తీసుకోమని, సమర్థమైన పటిష్టమైన ఆదేశాలు ఇవ్వాలని అభ్యర్థిస్తూ భారతదేశ ఎన్నికల వ్యవస్థను ప్రజాస్వామ్యాన్ని సుస్థిరపరిచి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేల ఓటును పటిష్టం చేసే విధంగా తీర్పు ఇవ్వగలరని పేర్కొంటూ కేసు క్వాష్ పిటిషన్ అప్పీల్పై జరిగిన చర్చలో ప్రతివాదులు ముద్దాయిల తరఫున జరిగిన న్యాయవాదుల వాదనలు విని వెంటనే తీర్పు ప్రకటించకుండా తీర్పును రిజర్వ్ చేసినందుకు మత్తయ్య, జెరూసలేం మత్తయ్య లేఖ రాసి ధన్యవాదాలు కూడా తెలియజేశారు. ఇది ఇందులో జరిగినటువంటి విషయం. తీర్పు అయితే రిజర్వ్ అయింది, ఇందులో ఈ పాయింట్లు కూడా ఉన్నాయి సార్ అని చెప్పి ఆయన చెప్పారు. సో దీనికి ఇక మన వాళ్ళు మాట్లాడేది ఏంటంటే రెండు వేల పదహారు మహానాడులో లోకేష్ చంద్రబాబు నాతో మాట్లాడారు, revanth reddy మాట్లాడారు, లోకేష్ నన్ను ఆరేడు నెలలు నిర్బంధించేశాడు వాళ్ళ సన్నిహితులతో కలిసి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చి మొన్న ఇంకో స్టేట్మెంట్ చూసా ఏంటంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఈ కేసు ఎంత సంచలనమైందో తెలిసిందే, దీంట్లో ఏ ఫోర్గా నేనున్నాను, నేను పూర్తిగా నష్టపోయాను, ఈ కేసులో ఉన్నటువంటి అందరూ కూడా లాభపడ్డారంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, revanth reddy ముఖ్యమంత్రి, వీళ్ళు అయిపోయారు. ఆంగ్లో ఇండియన్ ఉన్నటువంటి స్టీఫెన్సన్ ఆయన ఎమ్మెల్సీ కూడా లేకుండా పోయింది. మరి ఈయన మాత్రం లాభపడలేదు, ఈయనకి ఏదో అయిపోయింది అని చెప్పి ఇప్పుడు కేసు వేసాడు అంటున్నారు. ఇది ఇందులో జరుగుతున్నటువంటిది. అయితే ఇందులో ప్రధానంగా ఈయన మెన్షన్ చేసింది ఏంటంటే లాయర్ల వాదనలు విని మీరు తీర్పు ఇచ్చేయకుండా వెయిట్ చేశారు సార్, తీర్పు రిజర్వ్ చేసినందుకు ధన్యవాదాలు. బట్ ఇందులో వాళ్ళు మెన్షన్ చేయనటువంటివి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రమేయం కూడా ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్కి సంబంధించి హెల్ప్ చేసిన కేసీఆర్ ప్రమేయం కూడా దీంట్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా దీనికి అనుసంధానంగా పెండింగ్లో ఉంది. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని వీటి మీద కూడా మాట్లాడి అప్పుడు తీర్పునివ్వండి, అంతదాకా రిజర్వ్ చేసినందుకు ధన్యవాదాలని చెప్పారు. ఇది సంగతి. సో ఇప్పుడు మళ్ళీ ఓటుకు నోటు కేసు బయటకు వస్తుంది. ఆ తర్వాత అప్పుడు ఫోన్ ట్యాపింగ్కి బీజాలు పడినటువంటిది అప్పుడు బయటకు వస్తుంది. దాని తర్వాత డేటా చోరీ అంశం కేసు ఎన్నికలకు ముందు వస్తుంది చూసారా, అది కూడా బయటకు వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ లింక్ ఎక్కడ దాకా అవుతుందంటే రెండోసారి గెలిచిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ విచ్చలవిడిగా ఎక్కడ దాకా జరిగింది, revanth reddy అరెస్ట్ ఏ విధంగా జరిగింది, ఈ ఫోన్ ట్యాపింగ్లో రేవంత్ రెడ్డిని ఏ విధంగా టార్గెట్ చేశారు, ఇవ ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా బయటకు వస్తాయి, అన్నీ బయటకు వస్తాయి. చూద్దాం, తీర్పు రిజర్వ్ చేశారు కదా, ఎప్పుడు మళ్ళీ బయట పెడతారు ఏంటనేది. అలాగే దీని మీద సీనియర్ ఎక్స్పర్ట్స్ లాయర్ ఒపీనియన్ కూడా మనం తీసుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.